మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా సర్దాపూర్ నందు గల పదిహేడో పోలీస్ బెటాలియన్ కు చెందిన సి కంపెనీ సిబ్బంది, అధికారులు ఆర్సి కోర్స్ యాన్యువల్ రిఫ్రెష్ కోర్సులో భాగంగా తంగళ్లపల్లిలో ఉన్నటువంటి Srinivasa Charitable Trust లగిశెట్టి విశ్వనాథం స్మారక వృద్ధాశ్రమాన్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా పదిహేడో బెటాలియన్ Commandant S Srinivasa Rao సూచనల మేరకు ఆశ్రమంలో గల వృద్ధులకు పండ్లు, బియ్యం, దుప్పట్లు మరియు నిత్యవసర వస్తువులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అసిస్టెంట్ Commandant ఎం పార్థసారథి రెడ్డి మాట్లాడుతూ పోలీస్ అంటేనే సేవాభావంతో ఉంటారని, తమ వంతు సహాయంగా నిత్యవసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది అని తెలిపారు. వారిలో మనోధైర్యాన్ని నింపేందుకు వారితో పోలీస్ సిబ్బంది కాసేపు గడపడం జరిగింది అని, వారికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా పోలీస్ శాఖ నుంచి అందజేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐలు P Srinivas, C H Nemaji, police battalion అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.